నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే కాదు. ఈ stock Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈరోజు thirteenth August two thousand twenty five. ఈరోజు నిఫ్టీలో మంచి ర్యాలీ చూసాం. Hundred and thirty one points పాజిటివ్తోని twenty four thousand six hundred and twenty దగ్గర క్లోజ్ అయింది. సెన్సెక్స్ కూడా three hundred and four points పాజిటివ్గా eighty thousand five hundred and thirty nine దగ్గర క్లోజ్ అయింది. సెక్టోరియల్గా చూస్తే మోస్ట్ ఆఫ్ the sectors మనకి పాజిటివ్లో క్లోజ్ అయ్యాయి. నెగిటివ్గా క్లోజ్ అయిన సెక్టార్స్లో P S U bank minus zero point one four percent, అదేవిధంగా ఎఫ్ఎంసీజీ కొంతవరకు నష్టాల్లో క్లోజ్ అయినాయి, ఎనర్జీ. సో ఇది అంతా కూడా మైనర్ నెగిటివ్నే, పిఎస్యు బ్యాంక్స్ కానివ్వండి, ఎఫ్ఎంసీజీ సెక్టార్ కానివ్వండి. బట్ బాగా పెరిగిన సెక్టార్ అంటే నిఫ్టీ హెల్త్ కేర్ ఇండెక్స్ బాగా పెరిగింది, దాదాపుగా టూ పర్సెంట్ పెరిగింది. Simple reason, Nifty health care ఇండెక్స్లో Apollo hospital దాదాపుగా సెవెన్ పర్సెంట్ పెరిగింది, స్టాక్ ఆఫ్ the day అనొచ్చు మనం. సో ఆ స్టాక్ చేయబట్టే మనకి హెల్త్ కేర్ ఇండెక్స్ బాగా పెరిగింది. దాని తర్వాత ఫార్మా, ఫార్మాలో కూడా అగైన్ హెల్త్ కేర్ కంబైన్డ్గా ఉంటుంది కాబట్టి అపోలో హాస్పిటల్ వెయిటేజ్ని బట్టి మనకి అక్కడ ఎక్కువ కనిపించింది మొమెంటం ఇండెక్స్లో. అదేవిధంగా నిఫ్టీ మెటల్, ఆటో బాగా పెరిగిన సెక్టార్స్. లూజర్స్లో చూస్తే మనకి బాగా తగ్గిన సెక్టర్ ఇందాక అనుకున్నట్టుగానే P S U banks. So Nifty fifty stocks చూద్దాం. సో నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్లో top gainer Apollo hospital seven point nine percent పెరిగింది. దాని తర్వాత హిండాల్కో దాదాపుగా ఫైవ్ పర్సెంట్ పెరిగింది. Doctor Reddy lab, Hero MotoCorp, Cipla, B E L ఇవి బాగా పెరిగిన స్టాక్స్. బాగా డౌన్ అయిన స్టాక్స్లో ఇండస్ఇండ్ బ్యాంక్ టాప్లో ఉంది. తర్వాత Adani ports, Titan, I T C, UltraTech cement, Asia Axis bank, Adani enterprises, Tech Mahindra, I C I C I bank ఇవన్నీ కూడా నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. నిఫ్టీకి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఇది Nifty daily candlestick chart. So ఆ రేంజ్ ఎక్కడ బ్రేక్ కాలేదు ఈరోజు కూడా. సో ఇంట్రాడేలో కొంచెం అప్ సైడ్ వెళ్ళినా కానీ మళ్ళీ క్లోజింగ్ వచ్చేసరికి ఆల్మోస్ట్కి మనకి రేంజ్ హయ్యర్ సైడ్ దగ్గర ఉంది. Twenty four thousand six forty మనకి ఇంపార్టెంట్ లెవెల్ అది. సో ఆ లెవెల్ని బ్రేక్ చేసి దానిపైన క్లోజ్ అయితేనే కొంచెం పాజిటివ్ మూమెంటం ఉండొచ్చు. అయితే రేపు మనకి వీక్లీ ఆప్షన్ ఎక్స్పైరీ ఉంది, కొంచెం ఇంట్రాడేలో వొలటాలిటీ ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే ఒకటి లోయర్ లెవెల్లో మంచి సపోర్ట్ తీసుకోవచ్చు twenty four thousand four hundred and eighty దగ్గర. సో దాని తర్వాత twenty four thousand three hundred and thirty ఇవి రెండు సపోర్ట్ పాయింట్స్ లాగా ఉంటాయి. హయ్యర్ లెవెల్లో Twenty four thousand six sixty first resistance లాగా ఉంటుంది. బ్రేక్ అయితే ట్వంటీ ఫోర్ సెవెన్ ఎయిటీ వరకు వెళ్ళొచ్చు. అయితే ఇప్పుడున్న ఆప్షన్ డేటాని గమనిస్తే twenty four thousand seven hundred దగ్గర కొంత కాల్స్ హెవీగానే రైట్ అయి ఉన్నాయి. అయితే దాని సిగ్నిఫికెన్స్ ఎలా ఉంటుందంటే రేపు ఎక్స్పైరీ కాబట్టి in case twenty four thousand seven hundred కన్నా పైన మార్కెట్ సస్టైనబుల్గా ఉంటే మాత్రం కొంత షార్ట్ కవరింగ్ లాంటిది రావచ్చు. కొంత కాల్స్ అన్వైండింగ్ అయిపోయి twenty four thousand seven eighty or twenty four thousand eight hundred లెవెల్ని టెస్ట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఇంట్రాడేలో మూమెంట్ని జాగ్రత్తగా గమనించి దాని ప్రకారం మనం ప్లాన్ చేసుకోవాలి. సో ఈ లెవెల్స్ ప్రకారం మనం నిఫ్టీలో ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. నిఫ్టీలో కనిపించినంత పాజిటివ్ మూమెంటం మనకి బ్యాంక్ నిఫ్టీలో కనపడలేదు. కాకపోతే విత్ ఇన్ the రేంజే ట్రేడ్ అవుతా ఉంది ఈ రోజు కూడా. Fifty five thousand one eighty one దగ్గర క్లోజ్ అయింది మైనర్ పాజిటివ్తో నిన్న క్లోజింగ్తో కంపేర్ చేస్తే. అయితే fifty five thousand two twenty resistance point అనుకున్నాం. సో అదే మనకి సిగ్నిఫికెన్స్గా కనపడతా ఉంది, అదే రెసిస్టెన్స్ లాగా ఉంది ఇప్పుడు కూడా. సో హైయర్ లెవెల్లో fifty five thousand six hundred and thirty ఫైవ్ని cross చేస్తేనే కొంచెం హైయర్ లెవెల్కి వెళ్ళొచ్చు. దాని తర్వాత fifty five thousand seven ninety next resistance లాగా ఉంటుంది. మన కీ లెవెల్ వచ్చి fifty six zero five zero. Down సైడ్లో strong support fifty four thousand nine hundred and ten. So ఈ లెవెల్స్ చూసుకొని బ్యాంక్ నిఫ్టీలో మనం ట్రేడ్ చేసుకోవచ్చు. ఒక రేంజ్ బౌండ్ trading జరుగుతూ ఉంది బ్యాంక్ నిఫ్టీలో. మనం ఇక్కడ గమనిస్తే ఇది almost fifth August fifth August నుంచి ఇప్పటి వరకు కూడా ఈ రేంజ్ బ్రేక్అవుట్ కాలేదు. సో మనకి ఇప్పుడు రేంజ్ బ్రేక్అవుట్ అయితే మాత్రం స్ట్రాంగ్ మూమెంటం ఉంటుంది ఎట్ సైడ్ అయినా కానీ. అప్ సైడ్ బ్రేక్ అయితే up side, down side break అయితే డౌన్ సైడ్ మూమెంటం స్ట్రాంగ్ ఉండే అవకాశాలు ఉంటాయి. ఇట్లా లెవెల్స్ చూసుకొని ప్రాపర్గా ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సెన్సెక్స్ లెవెల్స్ చూద్దాం. సో ఆల్మోస్ట్ ఒక డోజీ క్యాండిల్ ఫామ్ అయింది మనకి సెన్సెక్స్లో ఈరోజు. ఆల్మోస్ట్ డోజీ, ఎగ్జాక్ట్ డోజీ కాకపోయినా కానీ almost doji type of candle ఇది. అండ్ నిన్నటి రేంజ్ లోపలే ట్రేడ్ అయింది. ఇప్పుడు మనకి బిగ్ రేంజ్ లాగా తీసుకోవచ్చు నిన్న హై అండ్లో. సో నిన్న హై వచ్చి దాదాపుగా eighty thousand nine hundred ninety వరకు వెళ్ళింది నిన్న హై. లో వచ్చి మనకి eighty thousand one eighty or one seventy ఆ లెవెల్స్. సో ఇప్పుడు మనకి బ్రేక్అవుట్ కోసమే చూడాలి బ్యాంక్ నిఫ్టీలో, సారీ సెన్సెక్స్లో కూడా. హైయర్ లెవెల్లో eighty thousand nine hundred or nine eighty levels strong resistance లాగా ఉంటుంది. అది బ్రేక్ అయితే eighty one thousand two sixty మన కీ లెవెల్, ఆ లెవెల్ని టెస్ట్ చేయొచ్చు. డౌన్ సైడ్లో ఇప్పుడు immediate support eighty thousand two forty, తర్వాత ఎయిటీ థౌసండ్ వన్ ఎయిటీ ఆ రేంజ్లో మనం ఎలాంటి ట్రేడ్ తీసుకోవద్దు. అది బ్రేక్అవుట్ డౌన్ సైడ్కి వస్తే ఎయిటీ థౌసండ్ వరకు డౌన్ సైడ్కి రావచ్చు. తర్వాత support seventy nine seven hundred and fifty five. ఈ సపోర్ట్ లెవెల్స్, రెసిస్టెన్స్ లెవెల్స్ని చూసుకొని దాని ప్రకారం మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఏదైనా స్టాక్ కావచ్చు, ఇండెక్స్ కావచ్చు, దేంట్లో అయినా మనం ట్రేడ్ చేయాలంటే టెక్నికల్గా ప్రాపర్ లెవెల్స్ పెట్టుకొని దాని ప్రకారం మనం ట్రేడ్ చేసుకోవచ్చు. ఈ టెక్నికల్ లెవెల్స్ని ఎట్లా మనం ఐడెంటిఫై చేస్తాము, వీటికి సంబంధించిన మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ ఎలా ఉంటాయి, మూమెంటం క్యాండిల్స్ ఏంటి, బేరిష్ క్యాండిల్ ఏంటి, బుల్లిష్ క్యాండిల్ ఏంటి, ఈ క్యాండిల్లో ఉన్న స్ట్రెంగ్త్ ఎలా ఉంటుంది అండ్ ఓవరాల్గా మార్కెట్ స్ట్రెంగ్త్ ఏంటి, ఒక ట్రెండ్ అంటాం, ఈ ట్రెండ్ని ఎట్లా ఐడెంటిఫై చేస్తాం, ఆ ట్రెండ్లో ఉన్న స్ట్రెంగ్త్ని ఎట్లా ఐడెంటిఫై చేస్తాం, ఇవన్నీ నేర్చుకోవడానికి హండ్రెడ్ డేస్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ బ్యాచ్ ఎయిటీన్త్ ఆగస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా జాయిన్ కండి. ఇక్కడ ఉన్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈరోజు స్టాక్ ఫ్యూచర్స్ యాక్టివిటీ చూస్తే లాంగ్స్ బిల్డ్ అవుతున్న stocks hundred and forty two ఉన్నాయి, షార్ట్స్ బిల్డ్ అవుతున్నాయి ఎయిట్ ఫార్టీ నైన్ ఉన్నాయి. షార్ట్ కవరింగ్లో twenty two, long unwinding five stocks కనపడ్డాయి. సో లాంగ్స్ బిల్డ్ అవుతున్న స్టాక్స్లో టాప్లో ఉంది అపోలో హాస్పిటల్, దాదాపుగా ఎయిట్ పర్సెంట్ పెరిగింది ఫ్యూచర్స్లో, twenty three percent open interest పెరిగింది. తర్వాత నువోమా, నైకా, నైకాలో కూడా ఈరోజు స్ట్రాంగ్ మొమెంటం చూసాం, ఫోర్ పర్సెంట్ పెరిగింది, సిక్స్టీన్ పర్సెంట్ ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగింది. తర్వాత ఆల్కెమ్ ల్యాబ్ నిన్న టాప్ గెయినర్ అది ఎఫ్ అండ్ ఓలో, ఈరోజు కూడా four point five five percent పెరిగింది, open interest thirteen percent. T V S motor, Bharti Airtel, Eicher motor, Angel One, Hindalco, H D F C bank ఇవన్నీ కూడా ఓపెన్ ఇంట్రెస్ట్ పెరుగుతూ ప్రైస్ పెరిగిన స్టాక్స్. అట్లనే ఓపెన్ ఇంట్రెస్ట్ పెరుగుతూ ప్రైస్ తగ్గిన స్టాక్స్లో సుజ్లాన్ టాప్లో ఉంది షార్ట్ బిల్డప్లో. తర్వాత L I C, Oil India, Muthoot Finance, Axis Bank, Wipro, R V N L, I T C, Colpal, Tech Mahindra వీటిలన్నింటిలో కూడా ప్రైస్ కొంచెం స్లైట్గా తగ్గుతాం, ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగింది. ఇందులో మనకి సుజలాన్లో చూస్తే four point four four percent price down అయ్యి open interest thirty six percent పెరిగింది. కొంచెం కాషియస్ అప్రోచ్లో ఉండాలి, ఇది ఫర్దర్గా డౌన్ అవటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో ఒకసారి చార్ట్ చూసుకొని దాని ప్రకారం ప్రాపర్ లెవెల్స్ పెట్టుకొని ట్రేడ్ చేసుకోవచ్చు. అట్లనే ఎల్ఐసిలో కూడా ఎయిటీన్ పర్సెంట్ ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగి త్రీ పర్సెంట్ ప్రైస్ డౌన్ అయింది. Oil India four percent price down అయ్యి and open interest eighteen percent down అయింది. సో ఇట్లా స్టాక్స్ని ప్రాపర్గా అనలైజ్ చేసి దాని ప్రకారం మనం ట్రేడ్ చేసుకోవచ్చు. Thank you so much for watching this video.
Subscribe and share our videos.